యాదవుల అభ్యున్నతికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని ongole ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ పేర్కొన్నారు. జిల్లా యాదవ సంఘం ఆధ్వర్యంలో కొత్తపట్నంలోని నల్లూరు గార్డెన్స్లో ఆదివారం నిర్వహించిన కార్తీక వనభోజన మహోత్సవంలో ఆయన పాల్గొని మాట్లాడారు. త్వరలోనే బీసీ కార్పొరేషన్ ద్వారా రుణాలిస్తామని, ఒంగోలులోని యాదవ్ భవనంను కూడా పూర్తి చేస్తామని అన్నారు. రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్ నూకసాని బాలాజీ మాట్లాడుతూ యాదవుల సంక్షేమానికి ఎల్లప్పుడూ చంద్రబాబు కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. ఇందులో భాగంగానే తమకు కార్పొరేషన్ పదవి ఇచ్చినట్లు వివరించారు. ongole ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ తన గెలుపులో యాదవ్ కుటుంబీకుల పాత్ర ఎనలేనిదని తెలిపారు. వారికి ఎటువంటి అవసరం వచ్చినా మాగుంట కుటుంబం తోడుగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో చీరాల ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య, టీటీడీ సభ్యులు జంగా కృష్ణమూర్తి, యాదవ నాయకులు రాచగర్ల వెంకట్రావు, వైవి సుబ్బారావు, కొఠారి నాగేశ్వరరావు, యోగయ్య యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
పక్కరమ్మ.
ఓం నమః శివాయ.
బాబాయ్ చెల్లు పెట్ట బాకు.
స్వామి మాకేం కనపట్టలేదు.
ఏంది తీసుకెళ్ళమంటావా?
prakasham జిల్లా తెలుగుదేశం అదేవిధంగా.
దయచేసి భోజనం చేసిన వాళ్ళంతా కూడా డయాస్ దగ్గరకు వచ్చి కూర్చుంటే మనకు వచ్చిన అది. ఇప్పుడు జ్యోతి ప్రజ్వలన మిత్రులు ప్రముఖ గ్రానైట్ వ్యాపారి అప్పనబోయిన నరసింహ యాదవ్ గారిని గారికి రావాలని చెప్పేసి మరీ మరీ కోరుకుంటున్నాను. మన అదే సుఖం లేదు, అదే మన ఎమ్మెల్యే గారు అంటున్నారు, చీరాల శాసనసభ్యులు గారు వచ్చారు, అందరూ ఎక్కడ చెట్ల కింద ఉంటే కాదు, వచ్చి ఒక్కసారి మన ఎమ్మెల్యే గారికి అందరూ కనపడి. మిత్రులు ముప్పారం బత్తుల నారాయణ స్వామి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
స్వామి అయ్యప్ప.
సరే మన వాళ్ళంతా అక్కడే ఉన్నారు. సో దయచేసి కార్తీక వనభోజనాలకు విచ్చేసిన ప్రతి ఒక్కరూ స్టేజి ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్లీజ్.
ఎమ్మెల్యే గారిని ఒకటే అడుగుతున్నాం సభాముఖంగా, దాదాపు ongole నియోజకవర్గంలో 30,000 ఓట్లు యాదవులు ఉన్నాయి. మొన్న దాదాపు 70% ఓటింగ్ అంతా మనం మన జనార్దన్ రావు గారికి చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడే కాదు, 83 నుంచి కూడా తెలుగుదేశం అంటే మేజర్ యాదవులు అంటేనే తెలుగుదేశం, ఆ విధంగా మనం చేయడం జరిగింది. అదేవిధంగా మీరు కూడా యాదవుల్ని గుర్తించాలంటే మా వాళ్ళ ఫీలింగ్ ఏంటంటే మమ్మల్ని పక్కన పెట్టారు, వేరే వాళ్ళనే భుజాన్ని ఎత్తుకున్నారు అని చెప్పే ఫీలింగ్లో ఉన్నారు మా వాళ్ళు చాలామంది. నేను చెప్పాను అదేం లేదు, ఆయనకు అందరూ సమానమే, అందరినీ సమానంగానే చూస్తాడనే ఉద్దేశంతో మనం ఎప్పుడు కూడా దాంట్లో డౌటే లేదు. కాబట్టి మీ అందరి మనసులో విషయం నేను ఆయనకు చెప్పడం జరిగింది. ఆయన ఈ సభను త్వరగా వెళ్ళాలి కాబట్టి సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అంత అయిపోయిన తర్వాత ఇంకా వెనక్కి వచ్చి ఏం ప్రయోజనం?
ఇంటికి జరుగుతారు కోరికలు ఉన్నాయి. అన్న ఒక్క మినిట్.
యాదవ్ బంధువులతోటి ఈరోజు వనభోజనాలు, కార్తీక వనభోజనాలు కార్యక్రమం పెట్టుకొని వచ్చిన మా మహిళమ్మలకి అదేవిధంగా అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక మంచి సంతోషమైన కార్యక్రమాన్ని ఒకటి పెట్టుకున్నారు. కార్తీక మాసంలో ప్రతి ఒక్కరం కూడా అందరూ కూడా కుటుంబాలతో కలిసి, పిల్లలతోటి కలిసి, ఎప్పుడంటే ఒకసారి పెళ్ళిళ్ళప్పుడు కలుస్తుంటాం, పెళ్ళిళ్ళు కలుస్తారు. తర్వాత ఇలాంటి యాదవులంతా కూడా కలిసే విధంగా ఒక మంచి చక్కటి కార్యక్రమమే ఈ వనభోజనాలు అని చెప్పేసి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. పొద్దుటి నుంచి వచ్చి సాయంత్రం దాకా అందరూ కూడా చుట్టాలతోటి, అల్లులతోటి, కోడలతోటి, అందరితోటి వచ్చి ఈరోజు ఇక్కడ గడుపుకోవటం చాలా సంతోషమైన విషయం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ఏదైనా కూడా ఈరోజు ఉండే పరిస్థితులు కూడా మీ అందరికీ కూడా తెలుసు. ఇందాక మన వెంకట్రావు గారు చెప్పినట్టు పోయినసారి ఎన్నికల్లో ఎక్కువ పర్సెంట్ 75% యాదవులంతా కూడా నాకు చేశారు కాబట్టి ఇంత మెజారిటీ వచ్చిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఎప్పుడు కూడా ఇదివరకు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా తెలుగుదేశం అంటే యాదవులు, యాదవులు అంటే తెలుగుదేశం అనేది అది ఖచ్చితంగా మన రాష్ట్రంలో ఉండిందే, అది చెప్పేది కాదు. దాన్ని మిమ్మల్ని దూరం చేయటమో లేకపోతే ఇంకోటం అనేది కాదు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కానీ మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడు కూడా యాదవులన్నా కూడా ఏం చేస్తే బాగుంటుందో అవన్నీ కూడా చేయటం జరుగుతూ ఉందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాను. మనకు 14, 19లో కూడా అప్పుడు సీనియర్గా ఉండే మన సుబ్బారావు గారికి గ్రంథాలయ చైర్మన్ ఇవ్వటం, దాని తగ్గట్టుగా ఇప్పుడు మన బాలాజీ గారికి మన ఏపీఐఐసీ టూరిజం చైర్మన్గా ఆయనకి ఇవ్వటం, అదేవిధంగా 2 సంవత్సరాల నుంచి జిల్లా అధ్యక్షుడిగా కూడా ఆయనకి ఇవ్వటం కూడా తెలుగుదేశం పార్టీ గుర్తించటం జరిగిందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాను. మేము కూడా ఉండే టైంలో కూడా మన వాళ్ళందరికీ కూడా ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా ఏం చేస్తే బాగుంటుంది, నా దృష్టికి వచ్చినాయి అన్నీ కూడా తప్పకుండా చేయటానికి నేను ముందున్నామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. 14, 19లో ఆ రోజు మనకి ఏదైతే రైతు బజారు పక్కన దిబ్బల రోడ్లో ఆ రోజు యాదవుల కోసం అని చెప్పేసి భవనం కోసం ఎవరైనా కూడా పేదవాళ్ళు ఉన్నా కూడా పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా, ఏదైనా చిన్న ఫంక్షన్ చేసుకోవాలన్నా దానికి ఉండే విధంగా ఆ రోజు భూమి పూజ చేసి దాన్ని మొదలుపెట్టాం. ఆ తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత అది ఎక్కడే ఆగిపోయింది. తప్పకుండా ఇప్పుడు కూడా మేము దాని మీద ఉన్నాం, ఎవరో కేసు ఉందనేది కూడా మన వాళ్ళు చెప్తున్నారు. తప్పకుండా వాళ్ళను కూడా పిలిపించేసి దాని ప్రాబ్లం సాల్వ్ చేసి మనకి యాదవ భవన్ అనేది కూడా తొందరలోనే దాన్ని మళ్ళా పునఃప్రారంభిద్దాం. దానికి సంబంధించిన నిధులు కూడా అవసరమైతే దాన్ని ఎట్లా చేయాలో చూసి మనకి ఈ టర్ములోనే మన యాదవ భవన్లో ఉండే విధంగా దాన్ని కూడా పూర్తి చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా.
కాబట్టి ఇంకా కూడా రేపు జనవరిలో కూడా ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కూడా పెన్షన్లు అవ్వచ్చు, రేషన్లు అవ్వచ్చు, ఇల్లు పట్టాలు అవ్వచ్చు, అదేవిధంగా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో బీసీ లోన్స్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా మీ అందరికీ ఎవరికి లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇవ్వటానికి నా వంతు నేను కృషి చేస్తామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నా. ఈరోజు బీసీలు కూడా దగ్గర దగ్గర 800 మందికి తొందరలోనే లోన్ సీటింగ్ కూడా జరుగుతూ ఉంది. నిన్నే వచ్చింది జీవో వచ్చింది. మన జిల్లాకి 65 కోట్ల రూపాయలు మన జిల్లాకు వచ్చింది. చిన్న చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ పెట్టుకోవాలన్నా, లేకపోతే ఏదైనా కూడా పరిశ్రమ ఏదైనా పెట్టుకోవాలన్నా కూడా ఒక 5 లక్షలు 4 లక్షల నుంచి మనకి గవర్నమెంట్ నుంచి సహాయం వచ్చే పరిస్థితులు కూడా ఉన్నాయి. దాన్ని కూడా మీరు ఎవరైనా ఉన్నా కూడా దాన్ని మన డివిజన్ ప్రెసిడెంట్లు మన వాళ్ళంతా ఉన్నారు కాబట్టి మీరు అర్జీలు పెట్టండి. తప్పకుండా ఎంతమంది అయితే అంతమందికి వాళ్ళ కాళ్ళ మీద నిలబడేటట్టుగా ప్రభుత్వం నుంచి సహాయం చేసే కార్యక్రమం చేస్తానని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా మీ అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీ అందరూ కూడా ఒకటే, అందరూ యూనిటీగా ఉండడం అనేదే ఒకటే మనకు కావాల్సింది. మనకుండే టైంలో ఎవరైతే అందరూ కూడా కలిసి ఉన్నాము అంటే సమస్యలు తగ్గుతాయి, పనులు ఎక్కువ అవుతాయి. అదే కానీ మనలో మనలో భేదాలు పెట్టుకున్నారు అంటే దానికి వంతనలో పొంతనలో పెట్టుకున్నప్పుడు అవన్నీ కూడా పనులు కూడా ముందుకెళ్ళవు, అవన్నీ కూడా పెండింగ్లు వచ్చే పరిస్థితులు వస్తుంది. కాబట్టి ఐక్యతగా ఉండండి, అందరూ కలిసిమెలిసి ఉండండి. మీకు ఏ సమస్య ఉందో కూడా చెప్పండి, మీ కుటుంబంలో ఒకరిగా భావించండి. తప్పకుండా కూడా నా వంతు నేను కృషి చేసి తప్పకుండా మీ అందరికి కూడా నేను పనిచేయడంలో ముందుంటామని చెప్పేసి కూడా మరోసారి మీ అందరికి కూడా తెలియజేస్తూ, నాకు వేరే కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి తొందరగా మాట్లాడి భోజనం చేసి వీళ్ళందరూ మన వాళ్ళంతా కూడా ఉన్నారు. లేకపోతే ఇంకా కాసేపు వెయిట్ చేసేవాళ్ళం, ఇంకా వేరే అర్జెంటుగా బయటకు వెళ్ళాల్సిన కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి మీ అందరిని కూడా ఈరోజు ముందు మాట్లాడాల్సి వచ్చింది. మీ అందరిని కూడా కలుసుకున్నందుకు, మీ అందరిని కూడా ఇక్కడ మీతో పాటు కాసేపు గడిపినందుకు చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గారికి గౌరవనీయులు మొన్న ఎన్నికల్లో అనేక అధ్యక్షులు, సోదరులు, గౌరవనీయులు స్వామి అందరికీ నమస్కారం.
అందరూ పెద్ద మనసుతోటి క్షమిస్తారని చెప్పి కోరుకుంటూ, ఇప్పుడు మిత్రులు అంటే మేము స్టేజ్ మీద కూర్చున్నాం. ఈ స్టేజ్ కింద ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఈ
కూర్చోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్లీజ్ ప్రతి ఒక్కరూ స్టేజ్.
అరే వెనక్కి రారా.
వెనక్కి రారా, వెనక్కి రారా బాబు, సెల్లు వెనక్కి రా.
మాగుంట శ్రీనివాసరెడ్డి గారు వచ్చారు. వీరికి మనం ఇక్కడ ప్రధాన స్థాయిలో ఉన్నారు, ఒక పొజిషన్లో ఉన్నారు. మీరు మా యాదవ జాతికి సహాయం చేయండి, మేము ఈ పార్టీకి కూడా తోడుగా ఉన్నాం, ఈ పార్టీ వెంట నడిచాం. మాకు రేపు ఏదైనా ఇబ్బందులు వస్తే police స్టేషన్లోనో లేదా ఉద్యోగాల్లోనో జిల్లా ఆఫీసర్లు ఎంతమంది ఉన్నారు, ఏదో మా వాటా మాకు కూడా 10 మంది నలుగురునో వివిధ స్థాయిలో ఉండే విధంగా చూడండి, ఆ రిజర్వేషన్ వచ్చే విధంగా చూడండి, లేదా కోటాలు వస్తే కోటాల్లో చూడండి, ఇంకేదైనా రాష్ట్ర పదవుల్లో కానీ లేదా కేంద్రంలో జరిగే పదవుల్లో మా యాదవ జాతిని కూడా గుర్తుంచుకుని సహాయం చేయండి చెప్పడానికి దీన్ని కూడా వారి సహాయ సహకారాన్ని ఇక్కడ పొందడానికి కూడా దీన్ని మనం ఒక అవకాశంగా తీసుకోవాలి. సో ఇప్పుడు నేను వెంకట్రావు అంటే సోదరుల్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే పిలవటం కూడా ఒక అవకాశం, అవసరం కూడా. ఎందుకంటే మన అప్పీల్ని మేము ఒక్కరమే పనిచేయటం కాదు, మేము ఒక్కరు పనిచేసి ఇందాక నేను చెప్పాను, మా ఒక్కరం పనిచేసి మీ అందరికీ అండగా ఉండలేం. పెద్ద పెద్ద మాకంటే పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు వారి సహాయ సహకారాలు కూడా ఈ జాతి ముందుకు పోవటానికి, ఈ జాతి అభివృద్ధి చెందడానికి, రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ముందుకెళ్ళటానికి పార్టీలో ఉన్నటువంటి పెద్దల యొక్క సహాయ సహకారాలు కూడా అవసరమని తెలియజేస్తూ ఉంటారు. ఎటు ఉంటే అటే ఖచ్చితంగా ఉంటారు. ఆ పార్టీకి నిజాయితీగా ఉండి గెలిపిస్తారు, ఏం ఆశించరు, తప్పులు చేయరు, ఇటుండి అటు కానీ అటుండి ఇటు కానీ చేయరు, ఎటుంటే అటే సిస్టమేటిక్గా ఒక క్రమశిక్షణతో ఉండి ఓటేస్తారు. నిన్న మీ గెలుపులో కూడా మా యాదవ జాతి పాత్ర ఉంది, మా పాత్ర ఉంది. కాబట్టి మీరు మాకు అండగా ఉండాలని మీ తరఫున వారిని కోరుకుంటూ ఈ అవకాశం పెద్ద నమస్కారం తెలియజేస్తూ ముగిస్తాను. Thank you.
లేదు. ఇప్పుడు ఎవరు అన్నారు అన్న వచ్చాడు గాలి వచ్చిందని. వాస్తవంగా ఆయన వైసీపీ నుంచి తెలుగుదేశం వచ్చినప్పుడు గాలి వచ్చింది. ఖచ్చితంగా ఆయన వస్తే ఖచ్చితంగా భరోసా గెలుస్తాము, పార్టీ గెలుసుద్ది అనే ఒక నమ్మకం ఉంది. ఆయనతో పాటు ఆయన మాగుంట ఫ్యామిలీకి ఒక పట్టుంది, ongole నియోజకవర్గంలో అభిమానం ఉంది. వారిని ఫాలో అయ్యే జనం కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి ఈరోజు మనము కష్టపడ్డాము, పని చేశాము. అయితే తగిన గుర్తింపు ఈ సామాజిక వర్గ పరంగా చూస్తుంటే సింగిల్ లార్జెస్ట్ క్యాస్ట్ అన్న ongole పార్లమెంట్ నియోజకవర్గం కానీ ongole కానీ సింగిల్ లార్జెస్ట్ క్యాస్ట్ ఉంది. కష్టపడ్డాము, పనిచేసాము, కానీ మా వాళ్ళు ఎవరు కూడా మాకు ఇది కావాలి అని అడిగే పరిస్థితి లేదు, బయటకు వచ్చి డిమాండ్ చేసేది లేదు. కాబట్టి మీరు అర్థం చేసుకోవాలి. మిగతా వాళ్ళు 10% చేసినా మేము 50% చేసామని చెప్పి మీ దగ్గరికి వచ్చి డిమాండ్ చేసే వాళ్ళు ఉన్నారు. కానీ మా వాళ్ళు ఏంటంటే పని చేసేమా అయిపోయిందా, కష్టపడి ఎక్కువ కష్టపడే జాతి కాబట్టి రాజకీయంగా అంత అవగాహన లేని జాతి. మీరు ఇప్పుడు జనార్దన్ గారు వచ్చి చెప్పారు, మీరు కూడా మా జాతికి తగిన న్యాయం అవకాశం వచ్చినప్పుడు తగిన న్యాయం చేస్తారని చెప్పేసి మేము కోరుకుంటూ.
సోదర సోదరి వాళ్ళందరికీ మాగుంట కుటుంబం తర్వాత మీకు అందరికీ ప్రత్యేకంగా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ ఉన్నాను. నేను ఆలస్యంగా వచ్చాం. మా అన్నగారి కీర్తిశేషులు మాగుంట సుబ్బరామిరెడ్డి గారి వర్ధంతి కార్యక్రమంగా పిఆర్ హై స్కూల్ గ్రౌండ్స్లో జరుగుతున్న కార్యక్రమాన్ని చూసుకొని రావటం ఆలస్యమైంది. అయినా కూడా యాదవ సోదర సోదరి మళ్ళందరూ ఇంకా కూడా వేలాది మంది ఇక్కడ ఉండటం చూస్తే సంతోషమైంది. అంటే 2 గంటల ముందు వచ్చి ఉంటే ఇంకా ఎక్కువ మంది ఉండి ఉండేవాళ్ళు, చాలా తృప్తిగా. అయినా ఇది చాలా తృప్తికరమైన విషయం. అది మీరు ఏది అడిగినా కూడా సమంజసమే. ఈ ఎన్నికలు 2024 సంవత్సరంలో జరిగిన ఎన్నికలు అనేది తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకొచ్చిన దాంట్లో ప్రథమంగా యాదవుల పాత్ర ఉన్నది అనేది మీకు నేను మాత్రం గట్టిగా చెప్పగలుగుతాను. అందరూ ఒకవైపుకి వచ్చారు. మన మన పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవాలి. మనం ఎన్డీఏ ప్రభుత్వాన్ని కూడా ఏర్పరచుకోవాలి. ముఖ్యమంత్రిగా గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా కూడా చూడాలనే ఉద్దేశం మీ అందరిలో కూడా కనపడేది. ఎన్నికల సమయంలో ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా ongole పార్లమెంటరీ నియోజకవర్గంలో ఉన్న 5 నియోజకవర్గాల్లో కూడా, అసెంబ్లీ నియోజకవర్గాల్లో యాదవ సోదర సోదరి మళ్ళందరూ కూడా ముందుకు వచ్చి ఎంతో ఉత్సాహంగా మమ్మల్ని గెలిపించాలని చూసినందుకు మరొకసారి మీ అందరికి కూడా హృదయపూర్వకంగా కూడా నమస్కారాలు తెలుపుతున్నాను. పదవులు అనే దానికి చెప్పారు. రాష్ట్రంలో అయితే ముఖ్యమంత్రి గారితో, చంద్రబాబు నాయుడు గారితో కూడా ఖచ్చితంగా నా వంతు కృషిగా మా ongole ప్రాంతానికి, ongole పార్లమెంటు నియోజకవర్గంలో వారికి మాత్రం ఎక్కువగా యాదవ సోదర సోదరిమణులకే ఇవ్వమని ఖచ్చితంగా నేను ఆల్రెడీ చెప్పాను, మరొకసారి కూడా చెప్తాను. కేంద్ర ప్రభుత్వంలో అంటే ఎన్డీఏ ప్రభుత్వంలో ఉండినా కూడా ఇంకా మనకు ఒక అవకాశం అనేది అక్కడ వాళ్ళు ఇవ్వట్లేదు కాబట్టి ఎక్కువగా బీజేపీలో అంటే రూలింగ్ వాళ్ళదే ఉన్నది. అందువల్ల కేంద్ర ప్రభుత్వంలో కూడా ఏదన్నా అవకాశం నాకు కానీ ఏదన్నా వస్తే ఖచ్చితంగా మొట్టమొదటిగా యాదవ సోదర సోదరిమణులకి ఎవరికైనా కూడా మీరు ఎవరికి చెప్పినా కూడా ఒక పేరు తీసుకొని నేను పెట్టుకొని ఉంటాను. నేను ఖచ్చితంగా దాన్ని కొంతకాలంలో ఎక్కువ సమయం కూడా తీసుకోను. గట్టిగా అక్కడ పోరాడే ఆ మంత్రి గారిని కూడా ఎవరన్నా ఉంటే తీసుకొని వారి దగ్గర మీకు కూడా దాన్ని ఇమీడియట్గా చేయించే కృషి చేస్తాననేది గట్టిగా కూడా మీకు హామీ ఇస్తాను నేను తెలుపుతున్నాను. నేను krishna భగవానుడు ఉన్నాడు మీకు, మేమంతా ఏముంది ఉండేటప్పుడు అందరికీ మాకు కూడా ఆయన భగవానుడే ఎప్పుడు కూడా. ఆ krishna భగవానుడు ఎప్పుడు కూడా మిమ్మల్ని ఎప్పుడు కూడా చల్లగా చూస్తుంటాడు. ఆ krishna భగవానుడిని ప్రతి ఒక్క రోజు మేము కొలిచేవాళ్ళం కూడా. అందువల్ల ఆ krishna భగవానుడు అంశమైన మిమ్మల్ని కూడా ఆదరణతోనూ ఆప్యాయతోనూ కూడా ఎప్పుడు కూడా మాగుంట కుటుంబం చూస్తుంది అనేది మీకు అందరికీ కూడా నేను తెలుపుతూ, ఆలస్యంగా వచ్చినందుకు కూడా మన్నించండి. ఎప్పుడు ఏ సమయం ఉన్నా కూడా అంటే మాగుంట కుటుంబం, మాగుంట సుబ్బరామిరెడ్డి గారు ఈ రాజకీయాన్ని ఏంటంటే 1991 సంవత్సరంలో అంటే దాదాపు 35 సంవత్సరాల క్రితం ఇక్కడ ఎంపీగా కూడా వాళ్ళు ప్రారంభం చేసి ఇప్పటికీ 9 సార్లు మాగుంట కుటుంబం పార్లమెంటుకి కూడా పోటీ చేయటం, అదేవిధంగా మాగుంట పార్వతమ్మ గారు కూడా 2 సార్లు అసెంబ్లీకి, నేను ఒకసారి ఎమ్మెల్సీగా కూడా చేశామని అంటే ఇవన్నిటికీ కారణం ఏంటంటే యాదవ సోదర సోదరుని వాళ్ళు అనేది మరొకసారి మీకు కూడా తెలుపుకుంటూ ఆదరించండి, ఆహ్వానించండి, ఆశీర్వదించండి మాగుంట కుటుంబాన్ని. ఎప్పుడు మీ సేవలోనే ఉంటుంది. ఎప్పుడు ఎక్కడ ఎప్పుడైనా పొరపాటుగా జరిగితే మాత్రం మీరందరూ వచ్చి నన్ను మాత్రం నిలదీసి అడగండి, మాకు ఈ అన్యాయం జరిగిందనేది మేము ఖచ్చితంగా కూడా మీ వెంటే ఉన్నామని మరొకసారి కూడా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.